Hi friends, welcome to our channel Sathyala Suhasini vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది మా అబ్బాయి పుట్టినరోజు వీడియో అండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.
నాకు అడగడం వల్ల స్పెషల్ పార్టీకి ఏయ్ తీ.
మొత్తం పెట్టవచ్చురా, పెట్టు. Happy birthday to you. కొట్టరా.
Happy birthday to you.
Happy birthday to you.
అయి నేను కూడా పడుతున్నా.
నువ్వు వాడు పెట్టరా. దీని.
ఇంకా వీడియో క్లాక్ అయితే ఇది మా అబ్బాయిది. మేము హాస్టల్లో ఉంటారని చెప్పినాను కదా, వాళ్ళు బర్త్డే వరకు ఇలా బయటకు వచ్చి చేసుకుంటాము. పెద్ద అబ్బాయి చేసినప్పుడు మా హస్బెండ్ రాలేదు. హాస్టల్ దగ్గరగా నేను చిన్నోడు ఇద్దరు కలిపి చిన్నగా కేక్ కట్ చేయించి మన అక్కడ వాళ్ళ కేక్ ఒకటి ఇచ్చేస్తే హాస్టల్లో కట్ చేయించుకుంటున్న నైటు మన వచ్చేవాళ్ళము. ఈసారి లాస్ట్ ఇయర్ కూడా చిన్నోడు పుట్టినరోజు అయితే అస్సలు చేయలేదు. ఎందుకంటే ఆ టయానికి వాడికి అమ్మ పోస్తున్నది. మేము మార్నింగ్ అనుకుంటా ఉన్నాము ఈవినింగ్ వెళ్ళాలా, బర్త్డే ఉంది. అప్పటికి బట్టలు అన్నీ తీసిచ్చి వచ్చిండు. కానీ మళ్ళీ పదకొండు గంటలు ఆ టైంలో ఫోన్ చేసి బాగాలేదు, అమ్మ పోస్తుంది అని అని మామూలుగా అయితే జ్వరం వచ్చిందని చెప్పిండ్రు. పోయి చూస్తే అమ్మ పోస్తున్నది. అప్పటికే స్టార్ట్ అయిపోయినది అందరికి అమ్మ పోయడము. అమ్మాయిని సరేనని చెప్పి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇంకా కేక్ అవన్నీ పెట్టకూడదు కదా, అందుకని ఒక పీసు చిన్నది తీసుకొచ్చి ఊరిని అట్లా కట్ చేపించి, అంటే మనకంటూ గుర్తుండాలి కదా బర్త్డే అని చెప్పి, అందుకని ఈసారి ఫోటో కేకు ఫోటో చేపిద్దామని అనుకున్నాను. కానీ ఆ రోజు చేసే అతను రాకపోవడం వల్ల నార్మల్ కేక్ అయితే చేసుకొని, ఇది కూల్ కేకు ఇలా, ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ పార్లరు. ఎప్పుడు వచ్చినా మా అదృష్టం ఏమో ఎక్కువ మంది, మేము స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఒక ఇద్దరేమో ఉన్నారు. వాళ్ళు ఇద్దరు వెళ్ళిన తర్వాత మన కేక్ కట్ చేసి మన మేము తినేసి కొంచెం పార్సల్ చేసి ఇంటికైతే తీసుకొని వెళ్ళినాము. అక్కడే తినబెట్టి కొంతసేపు మాట్లాడుకుంటూ అలా కొంచెంసేపు వాళ్ళకి సంతోషాన్ని ఇచ్చేంతసేపు ఎంజాయ్ అయితే చేసి ఇంకా మన మేమైతే ఇంటికి వెళ్ళినాము. ఆ వీడియో కానీ ఫుల్ వీడియో మేము న్యాచురల్గా పెట్టేస్తాను. నచ్చితే కానీ అయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. వాళ్ళు హాస్టల్లో చేరి సిక్స్ సెవెన్, మా అబ్బాయి పెద్ద అబ్బాయి అయితే ఫోర్త్లో చేరిండు. అప్పటి నుంచి అయితే ఇలాగే జరుగుతూ ఉంది. కరోనా అయిన రోజుల్లో అయితే రెండు సార్లు ఏమో ఇంటికాడ జరిగింది. మిగతా టైం అంతా ఇక్కడే జరుగుతుంది. ఇట్లనే సింపుల్గా అయితే జరుగుతూ ఉంటుంది. మళ్ళీ గ్రాండ్గా ఏం అడగరు, ఇట్లా సింపుల్గా చేసినా వాళ్ళకి సంతోషమే కదా. అందుకనేసి ఇంక నలుగురం పోయి అలా కేక్ కట్ చేపించి హాస్టల్కి ఒక కేక్ ఇచ్చి వచ్చేస్తాము.
థర్మోకోల్ షీట్ కావాలంట.
ఎవరికి
అకౌంట్లో
వాళ్ళకి సైన్స్లే
ఏ
ఉండు ఉంటా కానీ ఒరే తీసుకో.
ఏం సైన్స్? నేను
ఏందో ఒకటి థర్మాకోల్ షీట్
అదే ఎందుకు
thanks.
Science paper.
Science పెళ్ళి ఎందుకు?
ఉండు ఉంటా. అట్టే
Okay, happy birthday to you, happy birthday,
అట్టే పైకి అది దూరం అయిపోయింది.
happy birthday to you. బెటరా టింకో
రే తీసుకో, వాడు పెట్టు, తీసుకో.
ఒడిగి పెట్టు.
ఏమైంది?
ఏం కాదు, దగ్గులు అది వస్తూ ఉంటుంది.
మొత్తం తీసుకో.
ఏ అంత వద్దులు, కొంచెం తీసుకొని
బిట్ అంత తీసుకురా, బిట్ అంత తీసుకో, కనపడద్దా?
అబ్బా
ఉంటా
కానీ హ్యాపీ బర్త్డే టు you.
పెట్టు చూడు. Okay hi.
Fan వేస్తుందా?
వద్దు.
అయిపోయింది డబ్బా.
సరే అయ్యన్నా. Happy birthday to you.
To you. పోయిన సంవత్సరం పుట్టినరోజు కూడా ఈ సంవత్సరం జరుపుకుంటున్న సందీప్. చక్కది ఏ అంతంత పెట్టుకుంటే జూ అంటల్లా గొంతు పట్టుకుంటుంది.
రే అది పెట్టకూడదు రే, గొంతు పట్టుకుంటుంది. నోట్లో వేసుకో, నోట్లో వేసుకో.
నీళ్ళ నీళ్ళ
వద్దులే, ఏం నిదానంగా తింటారు అది, ఎవరు వద్దని తింటారు ఇప్పుడు.
అది చేయకూడదు రా, తప్ప, చాలా ప్రాబ్లం వస్తాయి.
ఇప్పుడే తినేటప్పుడు హ్యాపీ బర్త్డే టు you.
అరిచి ఇప్పుడు టాపలేవరా
తినబెట్టా
చెయ్యి.
అయ్యిందిగా
పెట్టరా, పెట్టు నాయనా.
పట్టు. ఏహే ఊరినే పట్టు.
ఊరిలేరా, ఊరిలే నువ్వు బెటరా నాయనా.
నా బర్త్డే తప్ప నాది.
సరే ఒక కొంచెం తిరిగి ఊరిని తింటుంది. నేను తీయలేదులే,
ఆఫ్ చేసింది.
పట్టు.
అది
మొత్తం
వస్తుంది.
అది టిష్యూ పేపర్ అక్కడ ఉంది.
జిల్లు అంటుంది. వాడు వేసుకున్నది ఐస్ క్రీమా? నువ్వు ఎక్కడంటే అక్కడ కట్ చేయగాకు.
ఏంది
వాళ్ళ ఐస్ క్రీమ్ వాడు నోట్లో వేసుకున్నాడు.
ఐస్ క్రీమ్ వేస్తారు దాంట్లో, అది వేసుకుంది. నేను ప్యాక్ చేయాలి.
చేసానా? నీకు కావాలా కేకు?
ఏందా?
తిను, కట్ చేసుకుని తింటా.
దా
వద్దు,
అది తీసుకో, ఈ రౌండ్ తిను, ప్యాక్ చేసేస్తా.
ఉన్నాయా ఏంది కొంచెం
నాకు కూడా భయం వేస్తుంది. నువ్వు సరే కొంచెం
పార్సల్ చేయి.
చేసేస్తా.
ఇంటికి తీసుకురా.
నీకు కావాలా?
నాకొద్దు.
వాళ్ళకి ఇస్తాలే, తీసుకోవాలి.
మా ఫేర్వెల్లో నేను డాన్స్లో ఉన్న, స్కిట్లో ఉన్నా.
స్కాన్లు
పేరు
ఫేర్వెల్ ఫేర్వెల్ స్కిట్లో ఉన్నా, డాన్స్లో ఉన్నా.
రెండిట్లలో ఉండవా?
దీన్ని పెట్టుకో.
సింగింగ్ చేద్దాం అనుకుంటే వాళ్ళు వద్దండి,
ఏంది
మళ్ళీ సింగింగ్ ఏం బాగుంటుంది.
ఎందుకు బాగుండదు?
ఆహా, దానిలో ముందే పాటలు ఉన్నాయి, మళ్ళీ సింగింగ్ ఎందుకులే వద్దండి.
దేంట్లో పాటలు ఉండవు?
దానిలో మెల్లగా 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 చిన్నగా చిన్నగా చేరంటే చిన్నగా చిన్నగా చిన్నగా.
స్కిట్టా? వాడు మెల్ల మెల్ల ఇంటికి ఎక్స్ప్రెషన్ సెట్ చూస్తా ఉండు.
Back benches versus front benches. Don't worry, I'm the leader.
దేనికి?
స్కిట్లో నేను లీడర్, I'm the leader.
కిట్లు లీడరా?
ఇక్కడ నువ్వా
First లేను ఫస్ట్ లేను తర్వాత వేరే వాడు రాడనేసరికి నేను తీసుకున్నాను.
కిట్లు లీడరా? సెకండ్ లీడర్ ఎవరు?
నువ్వేం దేంట్లో లేవా?
వాడికి ఎందుకు వీళ్ళకి కాదు, నైట్
నాకు పడతాను కదా.
ఎప్పుడా?
తిని కాదంట.
రెండో తేదీ సెకండ్ వీకా?
సెకండ్ వీక్
సెకండ్ క్యా?
second week.
March second week.
కానీ
షూర్ దీంట్లో వేసేయండి.
పనులంతా మాయి, ఎంజాయ్ చేసేది
లేదు
ఎంజాయ్ చేసేది.
వీళ్ళే.
మేము
ఇలా కోసిచ్చాను
వచ్చింది తినేదానికి మా
అయ్యా
మొత్తం చిన్న తిను.
రెండు పెట్టి అట్లా కాదులేరా.
సాల్ట్.
సాసిలా
చాలా.
నువ్వు నేను తీసుకో. మీ నాయన డైట్ చేస్తుంది అయ్యా. అవన్నీ ఏం లే, తొమ్మిది గంటలకు నిద్ర లేసేసి
నాటు అయ్యా.
డ్రై ఫ్రూట్స్ జ్యూస్ తాగిపోతారు, స్మూదీ, అదే డైట్.
అన్ని అన్ని డ్రై ఫ్రూట్స్ చేసేది నా రాత్రి నానబెట్టేది, ఉదయాన్నే మిక్స్ చేసేది, తాగేదే పోయేది.
ఆహా, నాటు అయ్యా.
ఏంది ఏం చెట్లు అబ్బా?
చేతులు అంటే
అవి కాయలు చెప్తున్నారు.
ఓహో, అందుకే ఇంకా ఉండయా. కానీ
నేను వచ్చిన తర్వాత
ఆ పిల్ల పేరు
తిను, తెచ్చాను పోయా.
వద్దు,
కేకులు తిన్నాం.
బాగుంది కొంచెం తిన్నా.
తిను, మరి ఆడ పోయి తింటుంది.
బేబీకి తెలిసింది అనుకో ఇంకేంలే.
అది తీసుకో.
తిన్ను, నేను తీసుకుంటాను.
ఆహా, వాళ్ళు తింటలేమాడా? ఆడ పోయి తిందామా? వేరే ఊరినే అది ముక్క తిందాం.
అది కాదు, టీ మమ్మల్ని కాడిపోదు.
ఎడా
అదిగా
టీ మమ్మల్స్
టీ మమ్మీసా
స్మూదీ
ఆడా ఏం తింటావా?
స్కూల్ కాడ
అవి బాగుంటాయి.
ఆడేముండయా?
పప్పులు ఉంటాయి, నూడిల్స్ ఉంటాయి, గోబీ ఉంటాయి,
మనం మా చూసిందా కేక్ తీసుకున్నా
అవన్నీ ఉంటాయి.
అది ఓపెన్ అయిన రెండో రోజే నేను పోయినా ఫస్ట్.
సరే, ఆడ బాగుంది.
కదా.
ఇంకేం కాదు,
కానీ
నిదానం కానీ నిదానం కానీ కానీ ఇదో ఇవన్నీ తీసి పెట్టేసేస్తే
అట్లంతా పెట్టుకోగాకు,
చిన్నగా అంత పెట్టుకుంటే గొంతు పట్టుకుంటుంది.
గొంతు పట్టుకోదా?
చేయలేదు, సెల్లులో తెలుస్తారు చేసి పెట్టాలి.
ఓడి చెప్తున్నా ఇంతకుముందు, ఇప్పుడు నీకు చెప్పాల్సి వస్తుంది.
గుడ్డు చేసేవాడు ముందు
ఎంత ఇంత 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 నోట్లో పెట్టుకుంటా.
పెట్టేది, ఆమ్లెట్ వేసేది, అన్నం వేసేది, ఇటు పెట్టి అదిరా టేస్ట్ అంటే.
ఇట్టు అవునండి.
నేను ఓల్డ్ డిఫరెంట్. ఆమ్లెట్ వేసి, కూరేసి, అన్నం వేసి, కూరేసి, దాని మీద ఆమ్లెట్
కట్ చేసి
దాని శాండ్విచ్.
నీకు విషయం తెలుసా, రన్నింగ్లో ఉంది ఆడి వీడియో. నిమిషాలు
cut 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 cut.
అది మర్చిపోయిండ్రు కదా.
అది మర్చిపోయి న్యాచురల్గా చేసేది.